ఈ లక్షణాలను నిర్లక్ష్యం చేస్తే పిల్లలు పుట్టడం కష్టమే. అన్నీ బాగున్నా ఏ పనీ చేయలేరు. థైరాయిడ్ సమస్యలు వివిధ రకాల లక్షణాల ద్వారా వ్యక్తమవుతాయి. వీటిని తొలి దశలో గుర్తిస్తే చికిత్స సులభమవుతుంది. హైపోథైరాయిడిజం ఉన్నవారు తగినంత విశ్రాంతి తీసుకున్నప్పటికీ నిరంతర అలసట, బలహీనతను అనుభవిస్తారు. ఆహారంలో మార్పులు లేకుండానే బరువు పెరగడం కూడా ఈ సమస్యకు సంకేతం. ఎందుకంటే జీవక్రియ నెమ్మదించడం వల్ల శరీరం కేలరీలను సమర్థవంతంగా ఉపయోగించలేదు. ఇతర లక్షణాలలో పొడి చర్మం, జుట్టు రాలడం, మలబద్ధకం, చలికి సున్నితత్వం, డిప్రెషన్, స్త్రీలలో సక్రమంగా లేని ఋతుచక్రం ఉన్నాయి. హైపర్థైరాయిడిజం విషయంలో బరువు తగ్గడం, ఆందోళన, గుండె వేగంగా కొట్టుకోవడం, అధిక చెమటలు, వేడికి అసహనం, చేతుల్లో వణుకు వంటి లక్షణాలు కనిపిస్తాయి. కొన్ని సందర్భాల్లో థైరాయిడ్ గ్రంథి వాపు వల్ల మెడలో గాయిటర్గా పిలిచే వాపు కనిపిస్తుంది. అరుదైన సూక్ష్మ లక్షణాలు. థైరాయిడ్ సమస్యలు కొన్నిసార్లు సూక్ష్మమైన లేదా అరుదైన లక్షణాలను కలిగి ఉంటాయి. వీటిని గుర్తించడం సవాలుగా ఉంటుంది. కండరాలు లేదా కీళ్ల నొప్పి, పెళుసైన గోళ్లు, ముఖంలో వాపు, గొంతులో అసౌకర్యం లేదా స్వరంలో మార్పులు వంటివి ఈ రుగ్మతల సంకేతాలుగా ఉండవచ్చు. తీవ్రమైన సందర్భాల్లో థైరాయిడ్ సమస్యలు గుండె సంబంధిత సమస్యలను లేదా వంధ్యత్వాన్ని కూడా కలిగించవచ్చు. జ్ఞాపకశక్తి సమస్యలు లేదా ఏకాగ్రతలో ఇబ్బందులు కూడా కొన్నిసార్లు థైరాయిడ్ రుగ్మతలతో సంబంధం కలిగి ఉంటాయి. థైరాయిడ్ సమస్యకు గల కారణాలు. థైరాయిడ్ సమస్యలకు అనేక కారణాలు ఉంటాయి. హషిమోటోస్ థైరాయిడిటిస్ వంటి ఆటోఇమ్యూన్ పరిస్థితులు ఈ గ్రంథిని దెబ్బతీస్తాయి. ఆహారంలో అయోడిన్ లోపం కూడా ఒక సాధారణ కారణం. కొన్ని మందులు లేదా వైద్య చికిత్సలు కూడా థైరాయిడ్ పనితీరును ప్రభావితం చేయవచ్చు. ఈ సమస్యలు మహిళల్లో, ముఖ్యంగా నలభై ఏళ్లు పైబడిన వారిలో, కుటుంబంలో థైరాయిడ్ సమస్యల చరిత్ర ఉన్నవారిలో ఎక్కువగా కనిపిస్తాయి. అధిక ఒత్తిడి లేదా జీవనశైలి సమస్యలు కూడా ఈ రుగ్మతలకు దోహదం చేయవచ్చు. రోగ నిర్ధారణ చికిత్స. థైరాయిడ్ సమస్యలను గుర్తించడానికి టీఎస్హెచ్, టీ మూడు మరియు టీ నాలుగు స్థాయిలను తనిఖీ చేసే రక్త పరీక్షలు చేస్తారు. హైపోథైరాయిడిజం ఉన్నవారికి లెవోథైరాక్సిన్ వంటి హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ సూచిస్తారు. ఇది హార్మోన్ స్థాయిలను సమతుల్యం చేస్తుంది. హైపర్థైరాయిడిజం విషయంలో థైరాయిడ్ హార్మోన్ ఉత్పత్తిని తగ్గించే యాంటీథైరాయిడ్ మందులు లేదా ఇతర చికిత్సలు ఉపయోగించబడతాయి. సమతుల్య ఆహారం, ఒత్తిడి నిర్వహణ, క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోవడం ద్వారా ఈ సమస్యలను సమర్థవంతంగా నియంత్రించవచ్చు. వైద్య సలహా ఎప్పుడు తీసుకోవాలి? నిరంతర అలసట, అసాధారణ బరువు మార్పులు, పెరగడం లేదా తగ్గడం, మెడలో వాపు, జుట్టు రాలడం, చర్మ సమస్యలు లేదా స్త్రీలలో ఋతుచక్రంలో అసాధారణతలు కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించడం మంచిది.
ఈ లక్షణాలను నిర్లక్ష్యం చేస్తే గుండె జబ్బులు, వంధ్యత్వం లేదా ఇతర తీవ్రమైన సమస్యలు తలెత్తవచ్చు. తొలి దశలో రోగ నిర్ధారణ చేయడం వల్ల చికిత్స సులభమై సమస్యలను నివారించవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.